ప్రధాన భూమిక, important part in the process of election presiding officer. Presiding ఆఫీసరే చాలా కీలక భూమిక నిర్వహించడం జరుగుతుంది. అంటే బ్యాలెట్ అనేదే ముఖ్యం కదా. ఫస్ట్ ఏం చేస్తారో చూద్దాం. పోలింగ్కు ముందు రోజు ఆర్ఓ ద్వారా పోలింగ్ సామాగ్రిని తీసుకుంటారు. ఏమేమి ఉంటాయి ఒకసారి ఏమైనా చెప్పగలుగుతారా? పోలింగ్ సామాగ్రి అంటే ఏంది? Important box, ballot papers, ఆ రెండు important, marked copies, next ink bottle, distinguished mark, ఇంకా madam paper seal, next compartment, very good, address tags, very good.
Distinct
You are very active, you are very active and dynamic. Okay, చూద్దాం. తీసుకున్న తర్వాత మరి అందులో ఏమేమి ఉంటాయో చూద్దాం. బ్యాలెట్ బాక్స్ మీరు ఫస్ట్ చెప్పారు, బ్యాలెట్ బాక్స్ కరెక్టే. బ్యాలెట్ బాక్స్ తీసుకుంటాం మేడం. బ్యాలెట్ బాక్సులు ఏమవుతున్నాయంటే మరి అవి ఎన్నో ఏండ్లుగా మూలకున్నటువంటి బ్యాలెట్ బాక్సులు ఉంటాయి.
శీలం బట్టి ఉంటుంది మాకు.
చిలుం బట్టి ఉంటాయో లేకపోతే ఇంకేదో ఖరాబ్ అయి ఉంటాయో ఏదో అయి ఉంటాయి. ఆ బ్యాలెట్ బాక్స్ తీసుకున్నాక మనం చేయాల్సినటువంటి ఫస్ట్ పని ఏంటంటే how to operate the ballot box and is it proper operating position or not. అది ప్రాపర్గా ఆపరేట్ చేయగలుగుతున్నామా, అది ప్రాపర్గా ఉందా, లేకపోతే ఆ బాక్స్ లోపల ఏమన్నా చెత్త చెదారం ఉందా, లేకపోతే అదేమన్నా ఏది స్టక్ అవుతుందా మధ్య మధ్యన అని చెప్పేసి దాన్ని clockwise anti clockwise తిప్పుతూ దాన్ని ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ దాన్ని ప్రాపర్గా చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కరుగా ఓపెన్ చేసి చూపించాలి, క్లోజ్ చేసి చూపించాలి. పేపర్ సీల్ని ఎట్లా ఇన్సర్ట్ చేయాలి, దాన్ని ఎట్లా సీల్ చేయాలి, తర్వాత దాని మీద ఎక్కడెక్కడ సిగ్నేచర్స్ చేయాలి, అసలు దాని మీద డిస్టింగ్విష్డ్ మార్క్ ఎక్కడ వేయాలి అనేటువంటి విషయాలు, అడ్రస్ ట్యాగ్ ఎక్కడ వేయాలి, అడ్రస్ ట్యాగ్ ఎక్కడ అంటించాలి, అవన్నీ విషయాలు తెలుసుకుందాం. ఇది బాక్స్ని ప్రాపర్గా ఉందా లేదా అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ఒకవేళ బాక్స్ కనుక డ్యామేజ్డ్ are improper గా ఉంటే, ఇంప్రాపర్ ఆపరేషన్ చే గా ఉంటే దాన్ని వెంటనే చే ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఎక్స్చేంజ్ చేసుకున్న దాన్ని కూడా మళ్ళీ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది? Ballot papers. Ballot పేపర్లలో ఏమేమి ఉంటాయి సార్? సర్పంచ్ ఉంటుంది, వార్డు ఉంటుంది. సర్పంచ్ ఏ రంగులో ఉంటుంది? పింక్ కలర్లో ఉంటుంది. వార్డు ఏ రంగులో ఉంటుంది? వైట్ పేపర్లో ఉంటుంది. తర్వాత బ్యాలెట్ పేపర్ను కూడా సరిచూసుకోవాల్సినటువంటి బాధ్యత, ఎందుకనంటే మనం మానవ మాత్రలం, మనం చేసిందే ఆ పని అంతా కూడా. బ్యాలెట్ ప్రింటింగ్ మనం చేసిందే, తర్వాత దాని బైండింగ్ మనం చేసిందే, దాని నెంబరింగ్ ఇచ్చింది మనం చేసిందే, దాన్ని ఏది అన్నీ కూడా మానవ మాత్రులు చేసిందే. కాబట్టి వాటిని ప్రతి బండిల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండడం జరుగుతుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండడం జరుగుతుంది. ఆ ఫిఫ్టీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక పోలింగ్ స్టేషన్కు రెండు వందలు ఉన్నాయి అనుకోండి, రెండు వందలు అంటే నాలుగు కట్టలు ఉంటాయి. ఆ నాలుగు కట్టల్ని కూడా నాలుగు రెండు ఎనిమిది కట్టలు ఉంటాయి. ఆ ఎనిమిది కట్టల్ని కూడా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు సీరియల్ నెంబర్ ఏముందో మీరు ఒక నోట్బుక్లో ఎంటర్ చేసుకోవాలి. సీరియల్ నెంబర్లను ఎంటర్ అంటే స్టార్ట్ వన్ ఎండ్ వన్, అవి ఈ నుంచి ఈ దాకా ఉంది అనేటువంటి విషయం ఎంటర్ చేసుకొని రాసుకొని పెట్టుకోవాలి. తర్వాత నెమ్మదిగా ఒక్కొక్క పేపర్ను ఓపెన్ చేస్తూ సీరియల్ నెంబర్లు టాలీ అవుతున్నాయా, మ్యాచ్ అవుతున్నాయా చూసుకోవాలి. అంటే అందులో రెండు పార్ట్స్ ఉంటాయి. బ్యాలెట్లో ఏమేం పార్ట్స్ ఉంటాయి? బ్యాలెట్ పేపర్లో ఏమేం పార్ట్స్ ఉంటాయి? రెండు పార్ట్స్ ఉంటాయి. బ్యాలెట్ పేపరు, తర్వాత కౌంటర్ ఫైల్ ఉంటుంది. కౌంటర్ ఫైల్లో ఉండేటువంటి number, serial number, ballot paper మీద ఉండేటువంటి సీరియల్ నెంబరు మ్యాచ్ కావాలి, ఈక్వల్ ఉండాలి, అది చూసుకోవాలి. తర్వాత ఆ బ్యాలెట్ పేపర్ మీద ప్రింట్ అయినటువంటి సింబల్స్ ప్రాపర్గా ప్రింట్ అయినాయా, మనకి ఇచ్చినటువంటి ఫామ్ నైన్ ఉంటుంది, అందులో ఉండేటువంటి ఏది క్యాండిడేట్స్ని బట్టి అవి మ్యాచ్ అవుతున్నాయా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కేటాయించినటువంటి పోలింగ్ స్టేషన్లో ఇద్దరు క్యా అభ్యర్థులే ఉన్నప్పుడు అందులో బ్యాలెట్లో ఎన్ని ఉండాలి సింబల్స్? మూడు సింబల్స్ ఉండాలి. రెండేమో కాంటెస్టింగ్ క్యాండిడేట్స్, మూడోదేమో నోటా ఉండాలి. అది ఆ విధంగా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సీరియల్ నెంబర్స్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రాపర్గా మన పోలింగ్ స్టేషన్ దా చెక్ చేసుకోవాలి. తర్వాత అదైనా ఎక్కడైనా ప్రింటింగ్ సరిగ్గా పడలేదా చూసుకోవాలి. అవన్నీ చెక్ చేసుకొని ఇన్వాలిడ్ అంటే ఏమంటారు దాన్ని, డ్యామేజ్డ్ కానీ ఏమైనా ఉంటే ప్రాపర్గా ప్రింట్ కాకపోయినా ఎలాంటి డ్యామేజ్ ఉన్నా వెంటనే ఆ డ్యామేజ్డ్ బ్యాలెట్ పేపర్ నెంబర్స్ని నోట్ చేసుకోవాలి. బ్యాలెట్ ఏదైతే డ్యామేజ్ అయిందో ఆ నెంబర్స్ను కూడా నోట్ చేసుకొని పెట్టుకోవాలి. నోట్ చేసుకొని పెట్టుకోవడం కాకుండా ఆ ఆర్ఓ టూ గారికి ఇన్ఫామ్ చేయాలి, ఇవి ఈ నెంబర్లు మరి డ్యామేజ్ అయి ఉన్నాయి, లేకపోతే ఎక్స్చేంజ్ చేసుకుందామా, లేకపోతే అవి సరిపోతాయా అనేటువంటి రూఢి చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మిస్సింగ్ నెంబర్స్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, అది కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంది, ఓటర్ల జాబితా. ఇది నాలుగు సెట్లు ఇవ్వాలి సార్. యాక్చువల్గా అయితే ఐదు సెట్లు ఇవ్వాలి, కాకపోతే మనం నాలుగు సెట్లు మనకు అందివ్వడం జరుగుతుంది. నెంబర్ వన్, ఒకటేమో ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది ఒకటి భద్రంగా, ఒకటేమో మార్క్ చేయడానికి ఉంటుంది, అది కూడా నథింగ్ బట్ ప్రిసైడింగ్ ఆఫీసరే మార్క్ చేస్తాడు కాబట్టి ఇక్కడ ఆయన దగ్గర రెండు ఉంటాయి అన్నట్టు. ఇక్కడ ఎస్పెషల్లీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు అది జరుగుతుంది. కానీ యాక్చువల్గా ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గర ఒకవేళ ముగ్గురు ఉండరు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ దగ్గర టూ హండ్రెడ్ ప్లస్ ఉంది, టూ హండ్రెడ్ ప్లస్ ఉంటే ఏమవుతుంది, వన్ ప్లస్ టూ ఉంటారు. వన్ ప్లస్ టూ ఉన్నప్పుడు ఏం చేస్తారు, ప్రిసైడింగ్ ఆఫీసర్ ఆఫీసర్ దగ్గర ఒకటి ఉంటుంది, ఒకటి మార్కుడ్ కాపీ కోసం ఉంటుంది, మూడోదేమో హ్యాంగ్ చేయడం జరుగుతుంది, నాలుగోదేమో అట్లా రిజర్వ్డ్లో ఉంచుకోవడం జరుగుతుంది. మనం పోలింగ్ స్టేషన్లో పోలింగ్ నిర్వహిస్తున్నటువంటి ఓటర్ లిస్టు మేము ఫాలో అవుతున్నటువంటి ఓటర్ లిస్టు సేమ్ ఉంది అని రూఢీ చేసుకోవడం కోసం మాత్రమే ఆ యొక్క హ్యాంగ్ చేయడం అనేది. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాం మేడం, ఒక్కసారి వినండి. One is at presiding officer, number one, number two is for marking, number three is hanging, number four is preserving. ఇక అది ఏడు ఉంటుంది అనేది పక్కకు పెట్టండి, మీ దగ్గరనే ఉంటుంది.
అవి మీ దగ్గరనే ఉంటుంది. బట్ మనం చేయాల్సినటువంటి పని అసలు ఏంది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చినటువంటి మార్కుడ్ కాపీస్ అన్నీ మనయేనా కాదా, మన స్టేషన్ ఏనా కాదా చెక్ చేసుకోవాలి. That is the main thing, mandatory thing. దీంతో పాటు మనకి ఇంకొకటి కూడా ఇస్తారు, ఏఎస్డి లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
Absent, shifted, death.
Very good. ఇవి వచ్చినప్పుడు ఏం చేయాలనేది కూడా చెప్పాలి మనం. ఏంటంటే ఈ ఈ ఓటు కూడా వస్తాడు, ఆయన వస్తాడు, డెత్ లిస్ట్లో ఉంటాడు, వస్తాడు. చనిపోయిన ఆయన ఎట్లా వస్తాడు, లేదా డిలీట్ చేసిన ఆయన ఎట్లా వస్తాడు అంటే ఆ లిస్ట్లో ఉంటాడు ఆయన. ఆయన వచ్చినప్పుడు మనం ప్రాపర్ ఎంక్వైరీ చేయాలి, ప్రాపర్గా ఆయన ఈ ఓటరేనా కాదా చూడాలి. కనీసం రెండు ఐడీస్ చూడాలి. వాళ్ళ ఎన్ని ఐడీస్ చూడాలి మేడం? కా నార్మల్ నార్మల్ ఓటర్స్కు ఏమో ఒక ఐడి చూడాలి. ఈ స్పెషల్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రము రెండు ఐడీస్ని వెరిఫై చేయాలి. రెండు ఐడీస్ని వెరిఫై చేసిన తర్వాతనే వాళ్ళకు ఓటు ఇవ్వాలి.
తెచ్చుకోకపోతే ఒక ఆధారం ఒకటే తీసుకొస్తారు.
ఇక తెచ్చుకోకపోతే పక్కకు పెట్టండి, మళ్ళీ పంపి పంపించాలి, మళ్ళీ పంపించాలి కంపల్సరీ.
కొత్తగా జాయిన్ సార్, కొత్తగా పిల్లలు జాయిన్ మళ్ళీ పంపించాలి కదా.
రెండింటిని వెరిఫై చేసిన తర్వాతనే వాళ్ళకు ఓటు ఇవ్వాలి. ఏఎస్డి లిస్ట్ గుర్తుంచుకోండి.
సిటీలో ఉంటారు.
నెక్స్ట్ వచ్చేసి అభ్యర్థుల స్పెసిమెన్ కాపీస్. ఇందులో కూడా మనకు ఫామ్ నైన్ తర్వాత వాళ్ళ యొక్క సిగ్నేచర్స్, వాళ్ళ యొక్క పేర్లు, వాళ్ళ యొక్క సింబల్స్ ఉన్నటువంటి జాబితా ఉండడం జరుగుతుంది. వీటిని వాళ్ళ ఎన్నికల ఏజెంట్ల సంతకాలు కూడా ఉంటాయి అందులో, వాటిని కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మన పోలింగ్ స్టేషన్ ఏ స్టేషను, అందులో కాంటెస్ట్ చేసేటువంటి క్యాండిడేట్స్ ఎవరు, వాళ్ళ యొక్క సింబల్స్ ఏంటిది, వాళ్ళ యొక్క ఎలక్షన్ ఏజెంట్స్ ఎవరు అనేటువంటి విషయాలు. ఇతర సామగ్రి, ఇతర సామగ్రిలో ఇప్పుడు చెప్పిన అందరు చెప్పారు, ఇండెలిబుల్ ఇంకు, స్టాంప్ ప్యాడు, తర్వాత rubber stamp, voting compartment, wax, stationery, statutory and non statutory forms, చట్టపరమైన చట్టేతర ఫామ్స్, ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే ఒకసారి ఏం జరిగింది, మీరు అన్ని చే ఉంటాయిలే, ఇవి ఉండే, నేను ఇది చూసుకున్నా, ఇది చూసుకున్నా, ఇది చూసుకున్నా, ఇవి ఉంటాయిలే అని బ్యాగులు వేసుకొని వచ్చిన. చిన్న గుండు పిన్ను కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఇంపార్టెంటే, ఎవ్రీథింగ్ ఇంపార్టెంటే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇండెలిబుల్ ఇంకు మీరు చెక్ చేసుకోలే, ఆ వాయిలు ఐదు వందల మంది ఐదు వందల ఓటర్స్కు ఒక వాయిల్ ఇవ్వడం జరుగుతుంది, అందులో టెన్ సీసీ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం చెక్ చేసుకోకుండా మనం పోలింగ్ స్టేషన్కి వెళ్ళినాము, పోలింగ్ స్టార్ట్ చేయబోతే ఇంకు పెడదామంటే అది ఇంకు గడ్డగట్టిపోయింది. అందరూ కూడా టీం వర్క్ చేస్తేనే ఆ జీపీ నుండి మనం అందరం అక్కడ అలాట్ అయినటువంటి స్టాఫ్ అంతా కూడా సేఫ్గా ఏది జాయ్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఎవరు ఏ ఒక్కరు ఇప్పుడు చూడండి, ఒక సందర్భంలో జరుగుతుంది, మన బస్సు ఒక బస్సులో ఎక్కుతాం. ఆ బస్సు ఎక్కిన సందర్భంలో ఏమైందంటే మన అన్నీ అయిపోతాయి, ఆ రావాల్సినటువంటి లాస్ట్ క్యాండిడేట్ వాళ్ళు రారు. ఇక మనం అనుకుంటుంటాం, ఏమ్మా ఆ ముందు రాష్ట్ర వాళ్ళు ఏం చేస్తుర్రా నాయన, ఇంకా అయిపోతలేదట, ఏం చేసిర్రు నిన్న, నిన్న ఏం చేసిర్రు వాళ్ళు రాసుకోక, నిన్న మంచిగా నైట్ క్లారికల్ వర్క్ అంతా చేసుకోక ఏం చేసిర్రో ఏమో అని మనం తిట్టుకుంటాం. తిడతామా తిట్టమా? కాబట్టి అది ఇంకేమైంది, ఆ ఒక్క బస్సులో ఉన్నటువంటి మనందరం కూడా ఆ ఫస్ట్ వాళ్ళు చేసిన తప్పు వల్ల మనందరం ఆ యొక్క ఇబ్బందిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆ ప్రాసెస్లో మనం డిసిప్లిన్గా చేసుకోకపోతే కనుక ఆ ప్రాసెస్ అంతా చక్కగా జరుగుతుంది. ఏ చిన్న వస్తువును కూడా మనం అది ఇదేగా, ఆ స్టాంపేగా, స్టాంప్ ప్యాడేగా, ఇండెలిబుల్ ఇంకేగా, అది ఇది అని మనం చిన్న చూపుగా చూడొద్దు. అన్నింటినీ ప్రాపర్గా చెక్ చేసుకోవాల్సిందే. తర్వాత సైన్ బోర్డ్స్ కూడా, సైన్ బోర్డ్స్ కూడా మనకు ఇంపార్టెంట్, అతికేయాలి కదా, అవన్నీ కూడా అతికేయాల్సిందే కదా, అవన్నీ ఉండాల్సిందే. అనుబంధం ఫైవ్ మనకు అనాక్జర్ ఫైవ్లో పేజ్ నెంబర్ వన్ థర్టీ త్రీలో ఏబిసిడిఈలను చెక్ చేసుకోవాలి. చెక్ లిస్ట్ ఉంటుంది మీ బుక్లో, మీరు అన్నట్టు అక్కడ కూడా ఒక చెక్ లిస్ట్ ఇస్తారు, ఇదే ఇస్తారు ఏబిసిడిఈ వరకు ఈ చెక్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ చెక్ లిస్ట్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మనకు వచ్చింది అని టిక్ చేసుకున్న తర్వాతనే మనం ఆ యొక్క డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుండి మనం బయలుదేరాలి, బస్సు ఎక్కాలి. ఈ విధంగా మనం ముందు రోజు పోలింగ్కు ముందు రోజు ఈ పనులు చేసుకోవాలి. బస్సు ఎక్కుతాము, పోలింగ్ స్టేషన్కి వెళ్తాం, జీపీకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత అనుబంధం సెవెన్లో పేజ్ నెంబర్ వన్ థర్టీ త్రీలో చూపించిన విధంగా సీటింగ్ అరేంజ్మెంట్ చేసుకోవాలి. మనకు చక్కగా సీటింగ్ అరేంజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి విషయము ఒక పిక్చర్ ద్వారా ఇలిస్ట్రేట్ చేయడం జరిగింది. ఆ ఇలిస్ట్రేషన్ చూసుకోండి. అదే విధంగా ఉండాలనేటువంటి నియమం ఏం లేదు. అక్కడ ఉన్నటువంటి మనకు ఆ ప్లేస్ను బట్టి, ఉన్నటువంటి మెటీరియల్ను బట్టి మనం చేసుకోవచ్చు. కొద్దిగా అటు ఇటు అయినా ఓకే. కానీ మనం సీటింగ్ అరేంజ్మెంట్ ఏ విధంగా ఉండాలంటే ఆ వచ్చినటువంటి ఓటర్ని ఈ యొక్క ఏజెంట్స్ క్షుణ్ణంగా పరిశీలించే విధంగా, తర్వాత మనం కూడా క్షుణ్ణంగా వాళ్ళని అబ్జర్వ్ చేసే విధంగా ఉండాలి. బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ మనము అబ్జర్వ్ చేస్తూ వేసే విధంగా ఉండాలి. కంపార్ట్మెంటు విజిబుల్గా ఉండాలి, ఫుల్ లైటింగ్తో ఉండాలి. చక్కగా వాళ్ళకు ఓట్లు, ఆ ఓటేసేటువంటి ఓటర్కు ఆ యొక్క గుర్తులు కానీ ఆ నెంబర్స్ కానీ కనబడే విధంగా ఉండాలి. ఆ విధంగా ఆ కంపార్ట్మెంట్ను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత కంపార్ట్మెంట్ ఎట్లుండాలంటే సీక్రసీ ఆఫ్ ఓటు దాన్ని వయలేట్ చేసే విధంగా ఉండకూడదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది ఉంది, ఈ విండో దగ్గర ఇక్కడ బ్యాలెట్ కంపార్ట్మెంటు చేసినాం అనుకోండి, మనకేమవుతుంది, అక్కడ ఓటు వేసేటువంటి వ్యక్తిని అవతల నుంచి ఎవరన్నా వచ్చి అబ్జర్వ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సీక్రసీ అనేది వయలేషన్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా ఉండకుండా ఎంట్రీ ఎగ్జిట్ మహిళలకు పురుషులకు విడివిడిగా క్యూ లైన్స్ ఉండేటట్టు, ఇక కొద్దిగా ఎందుకంటే మనం మన ప్రయారిటీ అనేది మహిళలకు ఎక్కువ ఇస్తుంటాం జనరల్గా. కాబట్టి ఒక ఒక పురుషునికి పంపించిన తర్వాత ఒక పురుషుణ్ణి ఎంట్రీ ఇస్తే ఆ తర్వాత ఇద్దరు మహిళలను అక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ని బట్టి లైన్ బాగా ఉంటే, ఇందులో కూడా ఇంకొకటి ఎవరైనా చిన్నపిల్లల్ని ఎత్తుకొని వచ్చినటువంటి మహిళల్ని, లేదంటే ఒక అది డిజేబుల్డ్ పర్సన్స్ని కానీ వాళ్ళ యొక్క ఎంట్రీ అనేది మనం కొద్దిగా ప్రియారిటీ ఇస్తూ వాళ్ళని తొందరగా పంపించేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా ఈ ఏర్పాట్లన్నీ చేసుకుంటాం. ఆ తర్వాత ఇక ముఖ్యంగా ముందు రోజే మనం క్లారికల్ వర్క్ చేసుకుంటాం, స్టిక్కింగ్ అవన్నీ కూడా చేసుకుంటాం. మనం ఎక్కడెక్కడ స్టిక్ చేయాలనో పోస్టర్స్ కానీ వాటికి సంబంధించినటువంటి కంపార్ట్మెంట్కి సంబంధించి, తర్వాత ఎంట్రీ ఎగ్జిట్ గురించి, తర్వాత ఓటర్ లిస్ట్ కాంటెస్టింగ్ క్యాండిడేట్స్కి సంబంధించి, సింబల్స్కి సంబంధించి ప్రతిదీ పేస్ట్ చేసుకుంటాం. కానీ ఒక విషయం కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ ఈ యొక్క పోలింగ్ స్టేషన్ అనేది ఇట్లా వరండా లేకుండా ఉంటుంది. కొన్ని సందర్భాలు వరండా లేకుండా ఉన్నప్పుడు అది ఏమవుతుందంటే మనం బయట నైటే పేస్ట్ చేసేస్తే అవి మార్నింగ్ వరకు స్పే స్పాయిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి ప్లేస్లలో మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగే అంటించుకోవడం ఉత్తమం. అది ఒకసారి గమనించుకోవాలి. ఈ విధంగా పోలింగ్ ముందు రోజు అక్కడ చేరుకున్న తర్వాత రాత పని క్లారికల్ వర్క్ మొత్తం చేయాలి. ఆ స్టేషన్కి సంబంధించిన అడ్రస్ కానీ కామన్గా ఉండేటి అన్నీ కామన్గా ఉండేటి అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇంకొకటి ఏం చేయాలి, మనకు బ్యాలెట్ అనేది బ్యాలెట్ అనేది బ్యాలెట్ ఉంటే ఈ బ్యాలెట్లో మనకు ఇంతవరకు కౌంటర్ ఫాయిల్ ఉంటుంది. కౌంటర్ ఫాయిల్ తర్వాత ఇది బ్యాలెట్ అనుకోండి. దీన్ని మనం ఏం చేయాలంటే బ్యాక్ నుండి ఇటువైపు మీ ప్రిసైడింగ్ ఆఫీసర్ యొక్క సిగ్నేచరు, తర్వాత ఇక్కడ డిస్టింగ్విష్డ్ మార్కు, తర్వాత కౌంటర్ ఫైల్ మీద కూడా డిస్టింగ్విష్డ్ మార్కు బ్యాక్ సైడ్ వేయాలి. బ్యాక్ సైడ్ రైట్ సైడ్ వేయాలి. బ్యాక్ సైడ్ కూడా రైట్ సైడ్ వేయాలి. మనం ఇది టూ పార్ట్స్ అనుకుంటే టూ పార్ట్స్ అనుకుంటే ఇక్కడ సిగ్నేచరు, డిస్టింగ్విష్డ్ మార్కు, తర్వాత కౌంటర్ ఫైల్ కదా ఇది, ఇక్కడ కౌంటర్ ఫైల్ మీద డిస్టింగ్విష్డ్ మార్క్.
ఇందులో పెట్టాలి, బ్యాలెట్లో పెట్టాలి. బ్యాలెట్లో ఉం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే బ్యాలెట్ మీద బ్యాక్ సైడు డిస్టింగ్విష్డ్ మార్క్ లేకున్నా, ప్రిసైడింగ్ ఆఫీసర్ సిగ్నేచర్ లేకున్నా that is invalid vote, invalid. కాబట్టి ఖచ్చితంగా ప్రతి బ్యాలెట్ మీద ఇక్కడ సిగ్నేచర్ ఉండాలి, ఇక్కడ డిస్టింగ్విష్డ్ మార్క్ ఉండాలి, తర్వాత కౌంటర్ ఫైల్ మీద కూడా డిస్టింగ్విష్డ్ మార్క్ ఉండాలి. తర్వాత ఇంత ముందుకు మనం చెప్పుకున్నట్టు ఐడి ఉంటుంది కదా, ఏదైనా ఒక ఐడి తెస్తాడు కదా, ఐడి తెస్తే ఆ ఐడిని ఏదో last four digits I D number last four digits ఈ బ్యాక్ సైడ్ రాయాలి అనుకోండి. ఆధార్కి ఏం చేయాలి? Last four digits last four digit ఇక్కడ చేయాలి, ఇక్కడ ఎంట్రీ చేయాలి. సిగ్నేచర్ చేస్తాడు, ఇక్కడ ఓటర్ సిగ్నేచర్ చేస్తాడు. ఆ తర్వాత మనం ఇది చింపుతాం కదా, చింపిన తర్వాత చింపకున్నా ముందే రా అక్కడ అనౌన్స్ చేస్తుంటేనే బ్యాక్ ఇక్కడ రాసుకోవాలి, ఇక్కడ రాసుకోవాలి.
ఆధార్ మన అనౌన్స్ ఎందుకు చేస్తాడు సార్ ఆయన?
యాక్చువల్గా
ఆధార్ అనౌన్స్ చేయడు కదా ఆయన.
నెంబర్ అడిగి రాసుకోవాలి మేడం. నెంబరు మన కోసం చెప్పమనాలి, ఎందుకంటే మనం ఐడి ప్రూఫ్ చూస్తుండే ఎవరు చూస్తారు? మీరే చూస్తారు, మీరే ప్రిసైడింగ్ ఆఫీసరే చూస్తాడు. ఇది ఎవరి దగ్గర ఉంటుంది, అది ఎవరి దగ్గర ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆయన రాస్తాడు అన్నట్టు. ఈ రాసిన తర్వాత మనం ఇక్కడ నోట్ చేసిన తర్వాత మనం బ్యాలెట్ చింపి ఆయన సిగ్నేచర్ చేసిన తర్వాత చింపి ఇవ్వాలి. చింపి చింపిన తర్వాత మేడం ఎవరు ఓటర్ సిగ్నేచర్ ఇక్కడ ఉంది మేడం, కౌంటర్ ఫైల్ పైన ఇక ఇక్కడే ఓపీఓ ఎక్కడ సిగ్నేచర్ చేయడు, కేవలం ప్రిసైడింగ్ ఆఫీసర్ మాత్రమే ఇక్కడ చేస్తాడు. మనం ముందు రోజు వెళ్ళగానే చక్కగా సరే మనకి ఇచ్చినటువంటి బ్యాలెట్ మొత్తం కూడా వేయకుండా మనకున్నటువంటి రెండు వందలు మూడు వందలు ఎన్ని ఉంటే దాంట్లో కొంత పర్సంటేజ్ ఆఫ్ బ్యాలెట్ పేపర్ని స్టాంపులు సిగ్నేచర్ చేసి పెట్టుకోవాలి. సరే ఫిఫ్టీ పర్సెంట్ చేసుకోండి, లేకపోతే ఫార్టీ పర్సెంట్ మీ ఇష్టం అది. బ్యాలెట్ పేపర్ అకౌంట్లో మనకు దానికి స్పెషల్గా మెన్షన్ చేసేటువంటి కాలమ్స్ ఉంటాయి. దానికి మొత్తం చేసింది చేసినా ఎవరు అనేది ఏం లేదు, కానీ కొన్ని చేసి పెట్టుకోమన్నారు. ఆ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకు క్లారికల్ వర్క్లో కూడా కామన్గా రాసి ఉంటాయి ఫామ్స్లలో, స్టాట్యుటరీ నాన్ స్టాట్యుటరీ ఫామ్స్లో చట్టబద్ధమైన, చట్టేతర, తర్వాత కవర్సు అన్నీ కూడా కామన్గా ఉండేటువంటి అంతా రాసి పెట్టుకోండి. చక్కగా స్టాంపులు వేసి పెట్టుకోండి, డిస్టింగ్విష్డ్ మార్క్ వేసి పెట్టుకోండి. అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఏజెంట్ల నియామకం. నెక్స్ట్ ఏం చేయాలంటే ఏజెంట్ నియామకం చూడండి, ఫామ్ టెన్ లెవెన్ ద్వారా ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకు స్టేజ్ వన్ యొక్క ఫామ్స్ వన్ నుంచి టెన్ వరకు అయిపోతాయి. లెవెన్ నుంచి మనకు ట్వంటీ ఫైవ్ వరకు ప్రిసైడింగ్ ఆఫీసర్కు ఉపయోగపడతాయి. లెవెన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు. తర్వాత ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ నైన్ వరకు ఆర్ఓ టూ అందులో ఇంకొకటి కూడా ఆర్ఓ టూకు ఫామ్ వన్ కూడా ఉపయోగపడుతుంది. ఫామ్ వన్ ఎందుకంటే ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించినటువంటి నో నోటిఫికేషన్. ఫామ్ లెవెన్ ద్వారా వారికి ఫామ్ తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళు ఫిలప్ చేసుకొని వస్తారు. ఫామ్ లెవెన్ తీసుకొచ్చినటువంటి వాళ్లకు అందులో క్యాండిడేట్ కానీ క్యాండిడేట్ యొక్క ఎలక్షన్ ఏజెంట్ కానీ వాళ్ళ సిగ్నేచర్ ఏదో ఒకటి ఉంటుంది. వాటిని మనకి ఇచ్చినటువంటి ఫామ్ నైన్ ద్వారా వెరిఫై చేసుకోవాలి. స్పెసిమెన్ సిగ్నేచర్స్ యొక్క కాపీ మనకు ఉంటుంది. ఆ కాపీలో ఉండేటువంటి సిగ్నేచర్స్ ఈ యొక్క పోలింగ్ ఏజెంట్ యొక్క ఫామ్లో అవే సిగ్నేచర్స్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా మ్యానిపులేట్ చేసినటువంటి సిగ్నేచర్స్ ఉన్నాయా, ఫోర్జరీ చేసినటువంటి సిగ్నేచర్ అంటే ప్రాపర్గా అభ్యర్థి నియమించుకుంటుండా లేకపోతే ఇంకేదైనా మ్యానిపులేషన్ జరుగుతుందా అని రూఢీ చేసుకోవాలి చేసుకోవడం కోసం ఆ క్రాస్ వెరిఫికేషన్ అన్నట్టు ఇవన్నీ చెప్పాలి. వాటిని వయలేట్ చేస్తే ఏ విధమైనటువంటి శిక్షలు ఉంటాయి అనేటువంటి రూల్ పొజిషన్ అంతా కూడా ఆర్ఓ టూ అండ్ మీరు కలిసి చెప్తారో లేకపోతే మీరే చెప్తారో మీరు అది డిసైడ్ చేసుకోండి. ఆర్ఓ గారు మీరు చెప్పండి సార్, ఏం కాదు చెప్పండి అంటే మీ పోలింగ్ ఏజెంట్స్ అందరికీ మీరు చెప్పుకోండి. ఉండాలి ఏజెంట్ కంపల్సరీ ఆ వార్డుకు చెందినటువంటి వ్యక్తి అయి ఉండాలి.
సర్పంచ్ సర్పంచ్ సార్
సర్పంచ్కి సంబంధించినటువంటి ఏజెంట్ ఏమో మొత్తం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉండాలి.
ఊరు మొత్తం.
మనకిచ్చినటువంటి మెటీరియల్లో ఏజెంట్ పాస్ కూడా ఉంటుంది. ఆ ఏజెంట్ పాస్ను ఫిలప్ చేసి ఆయన ఫోటోలు తెచ్చుకోమనాలి, ఫోటోలు అంటించి సిగ్నేచర్ చేసి మనం ఇవ్వాలి.
ఓటర్ లిస్ట్ మనకు వార్డు సంబంధించిన ఇస్తారు కదా సార్.
అవును,
మరి ఇప్పుడు సర్పంచ్ ఏజెంట్ వచ్చినప్పుడు ఆయన ఎట్లా?
మళ్ళీ అదే బిఎల్ఓ ఉంటారు, మీకు సంబంధించినటువంటి ఆర్ఓ ఉంటాడు, తర్వాత మీకు సంబంధించినటువంటి సెక్రటరీ ఉంటాడు, మీకు సంబంధించినటువంటి జీపీఓ ఉంటాడు, వాళ్ళంతా ఉంటారు. వాళ్ళు
ఏజెంట్లు ఎంతమంది ఉండొచ్చు సార్?
ఒక్కరు ఏజెంట్కు ఒక అభ్యర్థికి ఒక ఏజెంట్ ఉంటాడు. ఒకవేళ ఆయన సబ్స్టిట్యూట్ చేయాలనుకుంటే ఇంకొక ఏజెంట్. ఆయన ఎవరున్నా పోలింగ్ స్టేషన్లో ఒక్కరు మాత్రమే ఉండాలి. ఆయన ఆయన తెచ్చుకున్నటువంటి మార్కుడ్ కాపీ లేదా ఓటర్ లిస్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అక్కడ మీ కస్టోడియన్లోనే ఉండాలి.
క్యాండిడేట్ ఆ సబ్స్టిట్యూషన్ కూడా ముందు రోజే రాసి ఇవ్వాలా?
ఆయన
రెండు రెండు
ముందు రోజే రాసి ఇవ్వాలి మేడం. సబ్స్టిట్యూషన్ కూడా ముందు రోజే, ఇంకా ముందే అడగాలి, ముందే అడగాలి.
వాళ్ళు ముందే అడగాలి, మీరే ఉంటారా?
ఇక వాళ్ళు ఊకూకే పోవడానికి కూడా అనుమతించొద్దు. ఆయన వయలేషన్ ఆఫ్ ప్రాసెస్ని చేస్తే వెంటనే ఆయనని రిజెక్ట్ చేసి పంపించేటువంటి అధికారం కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఉంటుంది. వెళ్ళిపో బాబు, నువ్వు అవసరం లేదు, నీ నీ ఆయన యొక్క బిహేవియర్ మనకి ఎట్టి పరిస్థితుల్లో నచ్చలేదు అనుకుంటే వెంటనే ఆయనని ఆయన ఏజెన్సీ క్యాన్సిల్ చేసి బయటికి పంపించేయాలి.
ఆయన కూడా.
అవసరం అనుకుంటే ఆయన వినకపోతే ఎస్హెచ్ఓ ఉంటాడు అక్కడ, పోలీస్ వాళ్ళు, పోలీస్ సిబ్బంది ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఆయన టూ వన్ సెవెన్ ప్రకారం ఆయనని అరెస్ట్ కూడా చేయించవచ్చు. ఆ పవర్స్ ఉంటాయి. కాబట్టి మీకు పవర్స్లో ఫుల్ ఫుల్ పవర్స్ ఉంటాయి, ఆ పవర్స్ అన్ని వినియోగించుకోవచ్చు. తర్వాత పని విభజన సార్, పని విభజన కూడా మనం ఉండేదే ఇద్దరు లేదా ముగ్గురు.
ఆ పని ఎట్లా విభజించుకుంటారు అనేది మీ ఇష్టం. పోలింగ్ మాత్రం ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది?